హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-85 విందాం. ఏడుస్తూ గదిలో కూర్చున్న రేణు దగ్గరికి వచ్చాడు పాణి. పాణిని చూస్తూనే కోపంగా పాణి మీదకు వెళ్ళి పాణిని కొడుతూ కళ్ళనీళ్ళు పెట్టుకుని, అది ఎత్తుకో అంటే ఛాన్స్ దొరికిందన్నట్టుగా అలా ఎత్తేసుకోవడమేనా? లేదు కాదు అని చెప్పేదేమీ లేదా అని అడుగుతూ కొడుతూ ఉంటే కొడుతున్న చేతులను పట్టుకుని దగ్గరకు లాక్కుని గట్టిగా హత్తుకున్నాడు పాణి. కొద్దిసేపు వదులు వదులు అని గింజుకున్నదే కొన్ని నిమిషాల తర్వాత కొట్టడం ఆపి పాణి నడుం చుట్టూ చేతులు వేసి వెక్కుతూ అతని గుండెలో తలదాచుకుంది. కాసేపటి తర్వాత కళ్ళు తుడుచుకుని పాణి నుండి దూరంగా జరిగి అతని చెయ్యి పట్టుకుని పద వెళ్ళిపోదామంది రేణు. ఎక్కడికి అన్నాడు అర్థం కానట్టుగా చూస్తూ పాణి. ఇంకెక్కడికి, పెళ్లి చేసుకోవడానికి. వీళ్ళందరికీ దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దామంది రేణు. అంతే, ఆమె చేతిని వదిలి దూరంగా జరిగి, నన్ను క్షమించు రేణు, నేను అలా చెయ్యలేనని ఇంకో మాటకి తావివ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పాణి. దాంతో రేణు ఏడుస్తూ బెడ్ మీద పడిపోయింది. ఈవినింగ్ ఊరి జాతరకు వెళ్ళడానికి రెడీ అయిన సీతు రేణు గదికి వెళ్ళింది. రేణు బెడ్ మీద పడుకుని ఇంకా అలానే ఏడుస్తూ ఉంటే ఆమె భుజం మీద చేయిని వేసింది సీతు. దాంతో రేణు ఒక్కసారిగా సీతును హక్ చేసుకుని, నాకు పాణి కావాలి సీతు, వాడు లేకపోతే నేను చచ్చిపోతానంది వెక్కుతూ. రేణు పరిస్థితిని అర్థం చేసుకున్న సీతు ఆమె కన్నీళ్లు తుడిచి, పాణికి పెళ్ళంటూ జరిగితే అది నీతోనే, ఆ ప్రియతో కాదు, నన్ను నమ్ము అని రేణు మూడ్ మార్చి జాతరకు తీసుకెళ్ళింది. అలా బయటకు వెళ్తే అయినా ఆమె కాసేపు ఆనందంగా ఉంటుందని. అంతా మర్చిపోయి పిల్లలతో రేణు నవ్వుతూ తుళ్ళుతూ ఎంజాయ్ చేస్తుంటే రేణు వైపే చూస్తోంది సీతు. అంతలో సీతు భుజంపై ఎవరో చేయిని వేయడంతో ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. ఏంటి, నీ ఫ్రెండ్ ముఖంలో నవ్వును చూసి ఆనందపడుతున్నావా? పడు పడు, ఆ ఆనందం ఎన్నో రోజులు ఎంతో సమయం ఉండదులే అంది వెక్కిరిస్తున్నట్టుగా ప్రియా. అసలు నీకేం కావాలి అని అడిగింది సీతు అసహనంగా ప్రియా వైపు చూస్తూ. గుడ్, స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేస్తాను, నాకు రామ్ కావాలంది. అవునా, ఉండు అంటూ హ్యాండ్ బ్యాగ్ అంతా వెతికి, అయ్యో రామ్ నా వద్ద లేడే అంది వెటకారంగా సీతు. మరీ అంత వెటకారం వద్దు, తర్వాత నువ్వే గొడ్డుకారం తిన్నట్టుగా ఫీల్ అవ్వాలంది కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. లేకపోతే ఏంటి నీ పిచ్చి మాటలు నువ్వును? రామ్ నా భర్త, వాణ్ణి పట్టుకుని నాకు కావాలి కావాలంటావేంటి అంది పిచ్చి కోపంతో చూస్తూ సీతు. ఇప్పుడు రామ్ నీ భర్త, కానీ వన్స్ నువ్వు డైవర్స్ ఇస్తే పాణి రేణు భర్త అవుతాడంది అదోలా చూస్తూ ప్రియ.
నేను రామ్కి డైవర్స్ ఇస్తే పాణి రేణుకి భర్త ఎలా అవుతాడు? నువ్వు మాట్లాడేదేంటో కాస్త అర్థమయ్యేలా మాట్లాడంది చిరాగ్గా చూస్తూ. ఇందులో అర్థం కావడానికి ఏమీ లేదు. నీకు నీ ఫ్రెండ్ ఆనందం కావాలంటే రామ్కి డైవర్స్ ఇచ్చి అతను వదిలి వెళ్ళిపో. లేకపోతే నేను పాణిని పెళ్లి చేసుకోవడమే కాదు, రామ్ రేణుల ఫొటోస్ ఇంకా వీడియోస్ను మా పెళ్లికొచ్చే అతిథులకు రిటర్న్ గిఫ్ట్స్ కింద పంచిపెడతాను, జాగ్రత్త అంది లైట్గా వార్నింగ్ ఇస్తున్నట్టుగా ప్రియ. ఆ మాట విన్న సీతు ప్రియ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే, మరీ అంత ఆశ్చర్యపోకు, కథ క్లైమాక్స్కి వచ్చేసింది, అయినా చెప్పిందే చెప్పాల్సి వస్తుంది నాకంటూ తనకు ఆ ఫొటోస్ ఎలా వచ్చాయో నాలుగు ముక్కల్లో వివరించింది ప్రియ. అంతే, ప్రియ భుజం పట్టుకుని అసలు నువ్వు మనిషివేనా అని అడిగింది కోపంతో ఊగిపోతూ. ఆ తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు నేను చెప్పినట్టు చేస్తావా లేక నేను చెప్పినట్టు నన్ను చేయమంటావా అని అడిగింది పొగరుగా చూస్తూ. సీతు ఏదో చెప్పేలోపే పిల్లలు రేణు అటుగా రావడంతో ప్రియ వారికి కనపడకుండా హైడ్ అయింది. దాంతో సీతు చుట్టూ చూస్తుంటే, ఏమైంది వదినా, ఎవరిని వెతుకుతున్నావు అని అడిగింది మణి. ఏం లేదు, ఎవరిని వెతకడం లేదు, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, ఇంటికి వెళ్ళిపోదాం పదండి అంటూ రేణు చేపట్టుకుని కారు వైపు నడిచింది సీతు. సీతు బిహేవియర్లో తేడాను కనిపెట్టిన రేణు, ఏమైంది దీనికి, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా అనుకుంటూ సీతు వెనకే నడిచింది. డాబా పిట్టగోడకు చేరబడి ఆకాశంలోకి చూస్తున్న సీతును వెనక నుండి గట్టిగా హత్తుకున్నాడు రామ్. అంతే, ఒక్కసారిగా రామ్ను దూరంగా నెట్టి విసుగ్గా అతని వైపు చూసింది. ఏమైంది, మూడ్ బాలేదా, నేను సెట్ చేసేదా నీ మూడ్ అంటూ ఆమె మీదకు ఉరుగుతుంటే ఒక్కసారిగా రామ్ను వెనక్కి నెట్టి, అబ్బా వదులు రామ్, సమయం సందర్భం లేకుండా నీ రొమాన్స్ ఏంటి అని విసుక్కుంటూ. ఏంటి అన్నాడు అర్థం కానట్టుగా చూస్తూ రామ్. అవును, అసలు నీకు ఎదుటివారి మూడ్తో నిర్ణయాలతో అవసరం లేదు, నీకు నచ్చినట్టు చేస్తూ వెళ్ళిపోతావంది కోపంగా చూస్తూ. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు అర్థం కానట్టుగా చూస్తూ. ఏంటి మాట్లాడేది, అసలు నాకు ఇష్టం లేకుండానే, నా నిర్ణయం అవసరం లేకుండానే నువ్వు నీ వాళ్ళు కలిసి మన పెళ్లి నిశ్చయం చేసేశారు. ఇప్పుడేమో పానీ పెళ్లిని కూడా అలానే నిర్ణయించారు. అసలు నీకే కాదు నీ వాళ్లకు కూడా బుద్ధి లేదంది అసహనంగా ముఖాన్ని పక్కకు తిప్పుకుని. అంతే, సీతు చేతిని పట్టుకుని తన వైపు తిప్పుకుని, ఏమన్నా నా వాళ్లకు బుద్ధి లేదా అని అడిగాడు కోపంగా చూస్తూ రామ్. అవును లేదు, అందుకే పెళ్ళనేది అమ్మాయి అబ్బాయి ఇష్టంపై ఆధారపడి ఉంటుందని కూడా తెలుసుకోకుండా నీతో నా పెళ్ళిని చేశారంది టోన్ పెంచి. అవునా, కానీ నువ్వు ఒకటి మర్చిపోతున్నావు, మన పెళ్లి నిర్ణయంలో అత్తయ్యది కూడా కీలక పాత్ర ఉందన్నాడు. అవును, నేను ఒప్పుకుంటాను. అయినా మా అమ్మకు మాయమాటలు చెప్పి పెళ్లి కొప్పుకునేలా చేశారు మీ వాళ్ళంది ముక్కురుద్దుకుంటూ సీతు.
ఏంటి ఇందాకటి నుండి నీ మీ అంటున్నావు, వాళ్ళు నీ వాళ్ళు కాదా అన్నాడు కోపంగా చూస్తూ రామ్. కాదు, ఎన్నటికీ కాదు, వాళ్ళు నీ వాళ్ళు, అందుకే నీలాగే బావిలో కప్పలా ఆలోచిస్తుంటారంది ఎద్దేవా చేస్తూ సీతు. ఆ మాటకి సీతు, ఇంకొక మాట వాళ్ళని ఏమైనా అంటే ఊరుకోను, జాగ్రత్త అన్నాడు వేలు చూపిస్తూ రామ్. అంటే ఏం చేస్తావు, కొడతావా, ఏది కొట్టు అంది కోపంగా రామ్ మీదకు వెళ్తూ. సీతు, don't irritate me అన్నాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ రామ్. ఇరిటేట్ చేస్తే ఏం చేస్తావు అంది రెట్టిస్తూ సీతు. ఏయ్ ఏంటే ఇందాక నుండి ఓవర్ చేస్తున్నా, అసలు నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పటి నుండే నా టైం అస్సలు బాలేదన్నాడు విసుక్కుంటూ రామ్. వాట్, నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడే నీ టైం బాగాలేనప్పుడు మరి పెళ్లి ఆపేయలేకపోయావా? నా వెనక తిరిగి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగింది గుర్రుగా చూస్తూ సీతు. నువ్వు ఇలాంటి దానివని తెలియక పెళ్లి చేసుకుని తప్పు చేశానన్నాడు రిగ్రెట్ ఫీల్ అవుతూ. అవునా, మరి నన్ను కాకపోతే ఆ ప్రియని పెళ్లి చేసుకుని ఉండాల్సింది, అప్పుడు తెలిసొచ్చేది నీకంది ఎద్దేవా చేస్తూ సీతు. నీకన్నా ప్రియనే బెటర్, నా కోసం పడి చచ్చిపోతుంది. నేనిప్పుడు ఓకే అన్నా సరే వచ్చిన ఒళ్ళో వాలిపోతుందన్నాడు అదోలా చూస్తూ రామ్. అవునా, అలా అయితే దాంతోనే ఊరేగు, నన్ను వదిలేసే అంది దండం పెడుతూ. అలా కుదరదు కదా, నీతో ఒక బంధంలో స్టిక్ అయ్యాను కదా అన్నాడు అసహనంగా నుదురుద్దుకుంటూ. ఓహో, అలా అయితే ఆ బంధాన్ని బ్రేక్ చేసుకోవడానికి నేను రెడీ అంది హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని యాటిట్యూడ్గా చూస్తూ. హాహా, నేనెవరు రెడీ అన్నాడు పెద్దగా నవ్వుతూ. హ్యూ అంది కోపంగా చూస్తూ సీతు. ఏంటి నువ్వు బ్రేక్ చేసుకుందామంటే నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడతాను అనుకున్నావా? నో వే, ఇక్కడున్నది రామ్ అన్నాడు యాటిట్యూడ్ లుక్కిస్తూ. ఓహో అలాగా సార్, అయితే రేపే మనం విడాకులు తీసుకుని ఎవరిదాన్ని వాళ్ళు వెళ్ళిపోదామంది పొగరుగా చూస్తూ. దానికి రేపటి వరకు ఎందుకు ఆగడం, ఇప్పుడే లాయర్తో మాట్లాడతానన్నాడు మరింత యాటిట్యూడ్ లుక్కిస్తూ. ఛ, నువ్వు ఇలాంటి వాడవని తెలియక నీకు నా మనసుతో పాటు శరీరం కూడా అర్పిద్దాం అనుకున్నాను. మంచే జరిగింది, నీ నిజస్వరూపం ముందుగా తెలిసిందంది కోపంగా చూస్తూ. తెలిసిందిగా, ఇదే నా నిజస్వరూపం, కాబట్టి నన్ను వదిలిపో అన్నాడు కోపంగా. పోకుండా నిన్ను పట్టుకుని వేలాడడానికి నేనేమి తాడు బొంగరం లేనిదాని కాదు. ఈ క్షణం నుండి నువ్వు నేను భార్యాభర్తలం కాదు, let's divorce అంటూ కోపంగా అక్కడి నుండి కిందకు వెళ్ళిపోయింది సీతు. ఛ, ఇలాంటి దానికోసమా నన్ను పిచ్చిగా ప్రేమించే ప్రియను వదులుకున్నాను అనుకుంటూ బాధగా తన గదివైపు వెళ్ళిపోయాడు రామ్. నో నహి, ఇలా జరుగుతోందేంటి? మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.